హాయ్ ఫ్రెండ్స్, వీడియోలో చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్కు ఈ లీఫ్ ఆకారం గల నెక్ను నేను కట్ చేసి కుట్టానండి. ఈ వీడియోలో దీనికి గల్లా పట్టి ఏ విధంగా కట్ చేశానో ఏ విధంగా కుట్టానో ఈ వీడియోలో చూపెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా నేను ముందుగానైతే ఒక పేపర్ను తీసుకున్నాను. ఇది నార్మల్ పేపరేనండి. ఇలా కట్ చేసుకున్న నెక్ కట్ భాగాన్ని, లీఫ్ ఆకారంలో ఉన్న భాగాన్ని పేపర్ మీద వేసుకొని సేమ్ ఎలా ఉందో అలా పెన్నుతో మార్క్ చేసుకుంటూ వచ్చానండి ముందుగాల. తర్వాత దీనికి నేను టేప్ తీసుకొని 1.5 ఇంచు కొలతతో పైనుంచి కింది వరకు సమానమైన కొలతతో వీడియోలో వేస్తున్నట్టుగా ఇలా సమానమైన కొలతతో మార్క్ చేసుకుంటూ రావాలండి. ఇలా వేయడం వల్ల పట్టీ అనేది సమానమైన కొలతతో వస్తుంది. ఇలా మొత్తము 1.5 ఇంచు కొలతతో చివరి వరకు మార్క్ చేసుకుంటూ రండి. తర్వాత ఈ మార్క్ పెట్టిన వాటి మించి వెళ్ళి ఒక లైన్ అనేది వేసుకుంటూ రండి. ఇలా చక్కగా లైన్ అనేది మార్క్ చేసుకుంటూ రండి. మీరు ఇదే విధంగా బక్రంను కూడా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సేమ్ ఇదే మోడల్గా బక్రం పీస్ని వేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ మార్క్ చేసుకున్న భాగాన్ని కట్ చేసుకోవాలి. నేను ఎందుకు ఈ పేపర్ను ఫస్ట్ కట్ చేశానంటే వాళ్ళు 80 సెంటీమీటర్ల క్లాత్ అయితే తెచ్చారండి. అందులో నాకు ఇలా అడ్జస్ట్ అయితలేదు. అందుకొరకే నేను ఇలా పేపర్ను ఫస్ట్ కట్ చేసుకొని తర్వాత క్లాత్ను కట్ చేసుకుందామని ఈ విధంగా ఫస్ట్ అయితే పేపర్ మీద ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈ నార్మల్ పేపర్ మీద ఇలా రెండు మార్కింగ్ను కట్ చేసుకోవాలి. చూడండి, ఇది పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు షేపు వచ్చిందా ఫ్రెండ్స్? లీఫ్ ఆకారం గల నెక్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను క్లాత్ పైన వేసుకొని కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. కట్ చేసుకున్నాను క్లాత్ పైన వేసుకొని. కాకపోతే నాకు ఇక్కడ పైన అతుకులు పడ్డాయి, కింది సైడు షేప్ వచ్చే కాడ కూడా అతుకు పడ్డది.
చూసారా, ఇలా ఉంటుంది. కాకపోతే మధ్యలో కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పావించు ఎక్కువగా తీసుకున్నాను, అతుకు పడుతుందని కొంచెం ఎక్కువగా తీసుకొని అతుకేసుకున్నాను. కరెక్ట్ షేపు అనేది వస్తుంది. ఇలా జాయింట్ చేసుకొని కుట్టుకోవాలి. పైన కూడా నాకు అటువైపున ఇటువైపున 3 ఇంచుల క్లాత్ కూడా అతుకు పడ్డది ఫ్రెండ్స్. అతుకు వేసుకొని కుట్టుకుంటాను. తర్వాత ఇక్కడ చూడండి, నేను జాయింట్ అనేది వేసుకున్నాను. ఇలా రెండు ముక్కలను పావించు కొలతతో జాయింట్ చేసుకోండి. ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా మీది నుంచి వెళ్ళి ఒక స్టిచ్ కూడా వేసుకోండి. అప్పుడు ఆకారం అనేది కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇక్కడ పైన కూడా ఒక స్టిచ్ వేస్తాను. టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అణిగినట్టు ఉంటుంది కదా, పైకి లేవకుండా ఉంటుంది. ఇక్కడ పైన కూడా అతుకులు వేసి చుట్టూరా పావించు కొలతతో కుట్టుకుంటూ రావాలి ఫ్రెండ్స్. అది అంచులు పావించు కొలతతో కుట్టుకుంటూ రావాలి. ఎందుకంటే మనం గల్లా కుట్టిన తర్వాత, గల్లాకేసిన తర్వాత కుట్టరాదండి, కొంచెం కష్టమవుతుంది. అందుకే ముందుగానే చుట్టూ కుట్టుకుంటూ రండి. తర్వాత ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. నేను చూడండి, ఇలా మధ్యలో ఒక స్టిచ్ అయితే వేసుకుంటానండి. ఎప్పుడు కానీ ఇలా మనం మిషన్ మీద అతుకు వేసేటప్పుడు, అంటే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అతుకు వేసేటప్పుడు క్లాత్ అనేది జారకుండా ఉండడానికి నేను ఈ విధంగా మధ్యలో స్టిచ్ అనేది వేసుకుంటాను. తర్వాత ఇలా చుట్టూరా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రండి, ఎక్కడా ముడతలు రాకుండా ఇలా వేసుకుంటూ రండి ఫ్రెండ్స్. ఇలా జారిపోయే క్లాత్లకు ఫ్రెండ్స్ మీరు కూడా ఈ విధంగా పైనుంచి వెళ్ళి స్టిచ్ వేసుకుంటూ రండి, చాలా ఈజీగా ఉంటుందండి. లైనింగ్ మించెలు కాకుండా మెయిన్ క్లాత్ మించెళ్ళి వేసుకుంటారండి. ఇక్కడ ఒకటి చెప్తున్నాను, ఇక్కడ షేప్ కాడ ఏం చేయాలంటే సూదిని కింది వైపునే ఉంచాలి, లేపొద్దు. ఓన్లీ టెన్షన్ మాత్రమే పైకి లేపి సూదిని అలాగే ఉంచుకొని క్లాత్ను అనేది ఇలా పక్కకు జరుపుకొని స్టిచ్ అనేది వేసుకుంటారండి. అక్కడ కంపల్సరీగా సూదిని ఆ షేప్ ఆకారం మధ్యలో అలాగే ఉంచుకోవాలి.
ఈ విధంగా మొత్తము ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రండి, జాయిన్ చేసుకుంటూ రండి. మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ను ఇలా నెమ్మదిగా ముడతలు రాకుండా జాయిన్ చేసుకుంటూ రండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అర్థమైతే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా క్లాత్ను అనేది రెండింటిని సమానం అనుకుంటూ మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ కిందికి పైన ఈ క్లాత్ వేసుకొని పైనుంచి వెళ్ళి ఒకసారి కుట్టడం ట్రై చేయండి. ముడతలు అనేది అస్సలు రావండి. ఇలా కుట్టడం వల్ల జారిపోయే క్లాతులకు ఇది అయితే మంచిగా పనిచేస్తుంది. నేను కుట్టే విధానం అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం క్లాత్ను స్టిచ్ చేసుకుంటూ రండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తం కట్ చేసుకోండి. ఇలా మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్నంతా సమానంగా నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ మాత్రం నెమ్మదిగా కట్ చేయండి. కత్తెర కరెక్ట్గా రావాలి, ఎందుకంటే కొంచెం కట్ అయినా కూడా షేప్ అనేది కరెక్ట్గా రాదండి. నెమ్మదిగా చూసుకుంటూ కట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ షేప్లో మాత్రము చూసుకుంటూ కట్ చేయండి. ఇలా మొత్తం ఎక్స్ట్రా క్లాత్నంతా నెమ్మదిగా కట్ చేసుకుంటూ రావాలి.
ఇక్కడ నేను ఒక టిప్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ మనం నడుము పట్టీలు అనేది వేస్తాం కదా, ఇటువంటి మోడల్స్ కుట్టేటప్పుడు ఎప్పుడు కానీ నడుము పట్టీలు వేసుకోవద్దండి. నడుము పట్టీలు వేసుకుంటే మనం గల్లాలకు గల్లా పట్టీలు వేసేటప్పుడు ముడత అనేది వస్తుంది. కాబట్టి ఎప్పుడు కానీ మనం గల్లా పట్టీలు వేసిన తర్వాతనే ఈ కింద నడుము పట్టీలు అనేది వేయాలి. ఈ వేటి వేటి కంటే ఒక రౌండ్ నెక్ కాకుండా మిగతా మోడల్స్ అన్నిటికీ ఫస్ట్ గల్లా పట్టి వేసిన తర్వాతనే నడుము పట్టీలు వేయాలి. అది కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు మనం కుట్టుకున్న నెక్ భాగాన్ని, అదే నెక్ పట్టీని, గల్లా పట్టీని ఈ విధంగా పావించు కొలతతో ఆకారం ఎలా ఉందో అలా క్లాత్ను తిప్పుకుంటూ, అంటే మనం కుట్టుకున్న గల్లా పట్టి ఉంటుంది కదా, దాన్ని ఇలా ఆకారం ఎలా ఉందో అలా తింపుకుంటూ రండి. ఇక్కడ ఏమో ఇబ్బంది కాదు, ఎందుకంటే మనం సేమ్ అదే ఆకారంలో గల్లా పట్టీని కట్ చేస్తాం కదా, అందుకే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ షేప్ ఇచ్చే కాడ కింద మనం అక్కడ ఇదివరదాకా చెప్పిన కదా నేను, సూదిని అనేది క్లాత్లోనే ఉంచండి, ఒక టెన్షన్ మాత్రమే పైకి లేబట్టుకోండి ఫ్రెండ్స్. అలా సూదిని అలా ఉంచడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నాకు కొంచెం క్లాత్ అనేది దారం అందులో ఇరికినట్టు అయింది, అందుకే నేను దాన్ని కట్ చేస్తున్నా. అంటే మెయిన్ క్లాత్ కొంచెం అందులో ఇరికినట్టు అయింది ఫ్రెండ్. ఇప్పుడు సేమ్ పావించు కొలతతో నెమ్మదిగా నిదానంగా గల్లా పట్టీని షేప్ అవుట్ కాకుండా నెమ్మదిగా కుట్టుకుంటూ రండి. పావించు కొలతతోనే సమానంగా ఫస్ట్ మనం ఎలా అయితే పావించు కొలతతో స్టార్ట్ చేసామో చివరి వరకు కూడా అదే కొలతతోని కుట్టుకుంటూ రావాలి. ఇలా లాస్ట్ వరకు వచ్చిన వాళ్ళే దారాన్ని కట్ చేసుకోండి. చూసారా, ఇలా మొత్తము కుట్టుకుంటూ రావాలి.
అవి నేను పైన ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను కదా, అవి తర్వాత కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత ఏం చేయాలంటే చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మూలలు తిరగడానికి, షేప్ అనేది రావడానికి ఈ క్లాత్ అనేది ఇలా చిన్నగా కట్స్ పెట్టుకుంటేనే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అందుకొరకు ఇలా చిన్న చిన్నగా కట్స్ అనేది ఇచ్చుకుంటూ పోండి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్నగా కట్స్ అనేది పెట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత టాప్ స్టిచ్ వేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కొంచెం కట్ చేసుకున్న తర్వాత పైనుంచి వెళ్ళి ఒక కుట్ట అనేది వేసుకుంటూ రండి. మొత్తం సమానంగా క్లాత్ను కరెక్ట్ తింపుకుంటూ, ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్ తింపుకుంటూ టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఇక్కడ చూడండి, మళ్ళీ సూది అనేది కిందికి ఉంచి నేను క్లాత్ను జరుపుకొని షేపు ఎలా ఉందో అలా టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఇలా మొత్తం కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మీకు ఒకవేళ హెమ్మింగ్ కావాలంటే ఒక పెద్ద స్టిచ్ అనేది వేసుకోండి, లేదా ఇలా పైనుంచి వెళ్ళి కొట్టు కూడా వేసుకుంటూ రావచ్చు హెమ్మింగ్ అవసరం లేదన్న వాళ్ళు. కాకపోతే వీళ్ళకు హెమ్మింగే కావాలన్నారు, పైనుంచి వెళ్ళి కుట్టొద్దన్నారు. అందుకే నేను మధ్యలోంచి ఒక పెద్ద కుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే హెమ్మింగ్ చేసిన తర్వాత ఆ కుట్టు అనేది నేను విప్పేస్తాను. పైన కుట్టు వేయడం లేదండి, ఇది హెమ్మింగ్ కొరకు వేసే కుట్టు మాత్రమే. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు అనేది నేను విప్పేస్తాను. ఇలా మొత్తం గల్లాకు ఈ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి.
ఇలా ఎక్కడ ముడతలు రాకుండా నిదానంగా నెమ్మదిగా షేప్ అవుట్ కాకుండా వేసుకుంటూ రండి. ఇక్కడ కింద క్లాత్ ఎక్కడైనా ముడతలు వస్తున్నదా అని చేయితో చూసుకుంటూ ఈ కుట్ట అనేది వేసుకుంటూ రండి. అవసరమైన కాడ టెన్షన్ పైకి లేవట్టుకుంటూ సూదిని క్లాత్లోనే ఉంచుకుంటూ ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఇలా మొత్తం కుట్ట అనేది వేసుకుంటూ రావాలి. ఇది నేను హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేస్తాను ఈ కుట్ట అనేది. చూసారా ఫ్రెండ్స్, మొత్తం కుట్టేశాను నేను. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అర్థమయ్యేటట్టుగా వీడియోలు అనేది షేర్ చేస్తాను ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్.